Praise Lord. నేను మట్టి ప్రసాద్, మీ అందరికీ తెలుసు. అజయ్ బాబు అన్న గారి దగ్గర నేను ఉంటాను. అజయ్ బాబు అన్న జైలుకి తీసుకెళ్ళిన కానుంచి, పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిన కానుంచి, ఆయన జైల్లో ఉంటే మేము అక్కడ దగ్గర పట్లో ఉండి ఈరోజు రావటం జరిగింది. అన్న క్రిస్టియన్ల గురించి, ముస్లిమ్స్ల గురించి, దళితుల గురించి, కోయ, లంబాడి బిడ్డల గురించి ఎన్నోసార్లు మతోన్మాదులను బెదిరించుకుంటా, మతోన్మాదులకు వార్నింగ్ ఇచ్చుకుంటా, మమ్మల్ని ఈ దేశంలో బ్రతకనీయండి, మేము కూడా ఈ దేశ పౌరులము, మమ్మల్ని ఈ దేశంలో బ్రతకనీయ అని చెప్పేసి అనుకుంటా ఎక్కడ దాడి చేసినా కానీ, ఎక్కడ ఏ సంఘటన జరిగినా కానీ వెంటనే ఆయన యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా మాట్లాడటం మనం ఎన్నో వీడియోలు చూసాం. ఎక్కడన్నా క్రిస్టియన్ చర్చిలకు ఏదన్నా ఆర్థిక సాయం కావాలన్నా స్వయంగా అజయ్ బాబు పాస్టర్ గారు పోయి ఇచ్చిన సంఘటనలు చూసాం. ఏదైనా చర్చి మీద ఏదైనా దాడి జరిగితే ఆ చర్చి కాడికి వెళ్ళి ఆ చర్చికి కావలసిన వనరులు కానీ, ఆ చర్చిలో ఉన్న మన క్రిస్టియన్ బిడ్డలు కానీ, పాస్టర్స్ కానీ ఎవరున్నా మీకు అజయ్ బాబు CMDF మీకు అండగా నిలబడుతుంది, మీకు అండగా ఉంటుంది, మీరు ఏం భయపడమాకండి అని చెప్పేసి అని ధైర్యంగా ప్రశ్నించే గొంతులాగా తెలంగాణే కాదు, ఆంధ్రప్రదేశే కాదు, తమిళనాడే కాదు, మహారాష్ట్రే కాదు, బెంగళూరే కాదు, ఎక్కడెక్కడ రాష్ట్రాల నుంచి అన్నకి సపోర్ట్ చేయటం, మాట్లాడటం జరుగుతూ ఉంటుంది. వాళ్ళ రాష్ట్రంలో ఏ సమస్యలు వచ్చినా అన్నకి చెప్తూ ఉంటారు. ఈరోజు అదే సమస్య అన్నకు వచ్చింది, పాస్టర్ అజయ్ బాబు గారికి వచ్చింది. కాబట్టి అన్నగారిని మనం కాపాడుకోవాలి, అన్నగారిని బయటకు తీసుకొచ్చే మనం చేయాలి. దానికి లాయరు మనం మన తరపున పెట్టిన లాయర్ గారు ఆర్థిక సాయం కావాలి, ఖర్చు అయిద్ది అని చెప్పేసి అని చెప్పారు. కావున క్రీస్తు బిడ్డలారా, అజయ్ బాబుని, పాస్టర్ గారిని ప్రేమించే బిడ్డలారా, మనందరి కోసం కొట్లాడుతుండు, మనందరి కోసం జైలుకు పోయిండు. ఆయనకి ఏం పని చేసి జైలుకు పోలేదు, అంతా మీ అందరికీ తెలుసు. కాబట్టి అన్న ఫోన్పే, గూగుల్ పే పని చేయట్లేదు. ఆ అక్క వైఫ్ ఎవరైతే ఉన్నారో మద్దిశెట్టి లలిత కుమారి, ఆమె ఫోన్ నెంబర్ మీకు స్క్రీన్ మీద ఇస్తాము. అన్నను ప్రేమించే వాళ్ళు, అన్న బయటకు వచ్చి సమాజానికి ఇంకా మెరుగైన సమాజం కోసం, మన మీద జరిగే దాడుల కోసం ప్రశ్నించాలని చెప్పేసి అని అనుకునేటోళ్ళు, అన్నకి జైలు నుంచి బయటికి రావడానికి చాలా ఖర్చుతో కూడిన విషయం, అది మీకు కూడా అందరికీ తెలుసు. కాబట్టి మేము ఇచ్చే నెంబరుకి లలిత కుమారి, మద్దిశెట్టి లలిత కుమారి అక్కకి మీరు ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి అని ప్రభువు పేరిట మిమ్మల్ని మనవి చేస్తున్నాము. ఎందుకంటే ఇద్దరు బిడ్డలు వేసుకొని సంవత్సరం బిడ్డని మీద వేసుకొని ఆ ఏడుపు కానీ, ఇంకో బిడ్డని పక్కన కూర్చోబెట్టుకొని ఏడుపు కానీ మీరందరూ సోషల్ మీడియాలో చూశారు, యూట్యూబ్ ఛానల్లో చూశారు. ఎక్కడో ఉండి అన్నా నేనున్నా నీకు, నేనున్నా నీకు అని అంటున్నారు. చాలా సంతోషం. అట్లనే అన్నను బయటికి తీసుకొస్తానికి కూడా మీరు ఆర్థిక సాయం పంపించాలనిగా మనవి చేస్తూ, ప్రశ్నించే గొంతుల్ని తొక్కేస్తున్నారు. మొన్న పగడాల ప్రవీణ్ కుమార్ పాస్టర్ గారు, ఈరోజు మద్దిశెట్టి అజయ్ బాబు పాస్టర్ గారు, రేపు ఇంకో పాస్టర్ ఎవరు వస్తారో, రేపు ఇంకో పాస్టర్ ఎవరు వస్తారో, ఇంకోసారి ఏ పాస్టర్కి కానీ చర్చిలో ఉన్న సంఘస్థులకు కానీ ఎవ్వరికి ఏది దాడి జరిగినా ఏమి అయినా కానీ ఆ CMDFకి చెప్పినా మట్టి ప్రసాద్, అజయ్ బాబు పాస్టర్ గారు ఎక్కడ ఏ అన్యాయం జరిగినా మాకు చెప్పండి, ప్రాణం పెట్టి మీకోసం కొట్లాడతాం, మిమ్మల్ని రక్షించుకుంటాం.
ఈ దేశంలో అజయ్ బాబు అన్న గారు చాలాసార్లు చెప్తాడు, మీరు విన్నారో వినలేదు, ఈ దేశానికి ప్రత్యేకమైన మతం లేదు, ఈ దేశానికి ప్రత్యేకమైన కులం లేదు, ఈ దేశానికి ప్రత్యేకమైన రాష్ట్రం లేదు. ఇది స్వేచ్ఛ సమానతతో బ్రతకాలి. ఇది భారత రాజ్యాంగం ద్వారా నిర్మితమైన భారతదేశం. స్వేచ్ఛ సమానత్వంతో బతకాలని చెప్పేసి అని అన్న నాకు చాలాసార్లు చెప్తాడు. అందరం సమానంలే, అందరం సమానమే అని చెప్పేసి అని చెప్తారు అన్నగారు. కానీ వీళ్ళు మాత్రం అందరు సమానం కాదు, కొందరే సమానం, ఇంకొందరు ఇక్కడ వాళ్ళు కాదు, విదేశీ మతం అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉంటారు. మేము అడిగేది ఏంటంటే, ఒక 10 రోజుల కిందట ఇదే ఖమ్మం అర్బన్ పోలీస్ స్టేషన్లో 5గురి మీద రాధా మనోహర్ దాస్, లలిత్ కుమార్, హమారా ప్రసాద్, కరుణాకర్ సుకున, ఆంధ్రప్రదేశ్ కూటమి రాయసేన మీడియా రాజేష్ మీద కంప్లైంట్ ఇస్తే వాళ్ళని పట్టకరావటం కదా, వాళ్ళని ఏమి కానీ ఇంతవరకు ఏం చేయలేదు. కానీ బాధ ఏంటంటే హైదరాబాదులో ఉదయం 8ంటికి 10ంటప్పుడు కేసు అయితే సాయంత్రం 8ంటికల్లా అన్నం తీసుకుపోయారు. క్రిస్టియన్లు అంటే ఎందుకు అంత చూపు? క్రిస్టియన్లకు హక్కు లేదా? మాట్లాడే హక్కు లేదా? మాట్లాడే స్వేచ్ఛ లేదా? మేము అన్ని రోజులు ఆడున్నాం, సరిగ్గా ఫుడ్ తినక నిద్ర లేక మేము కూడా చాలా అలసిపోయినాం. మాట్లాడటానికి కూడా ఓపిక లేదు. కానీ అన్నని కాపాడుకోవాలి. అక్క ఎంత వాళ్ళ ఇద్దరు బిడ్డలను సంకనేసుకొని అజయ్ అన్న కోసం ఎంత వెయిటింగ్ చేస్తుంది, ఆ బాధ ఎవరికి అర్థమైద్ది? కాబట్టి బయటకు వచ్చి ఇంకా ఎన్నో ప్రోగ్రాలు చేయాలని, ఇంకా ఎన్నో క్రిస్టియన్ల మీద జరిగే దాడుల్ని వాటి కోసం గొంతెత్తి మాట్లాడాలా, ప్రశ్నించే గొంతులా నిలబడాలని చెప్పేసి అని కోరుతూ అజయ్ బాబు గారి కోసం ప్రార్థన చేయండి, వాళ్ళ కుటుంబ సభ్యుల కోసం ప్రార్థన చేయండి, వాళ్ళ సంఘాల కోసం ప్రార్థన చేయండి. అజయ్ బాబు గారిని తీసుకొస్తానికి మీ ఆర్థిక సాయం చేయమని చెప్పేసి అని మనం చేస్తూ CMDF Telangana రాష్ట్ర అధ్యక్షుని మట్టి ప్రసాద్.